ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనము ఎంతో ముఖ్యమైన, ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ విషయాన్ని మీరు జీవితంలో ఎప్పుడూ వినలేదు, ఇటువంటి అనుభవాన్ని మనం ఎప్పుడూ పొందలేదు కూడా. మన మధ్యలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. ఆయన పలుమార్లు పరలోకాన్ని సందర్శించారు. చెప్పాలంటే అది నా స్వస్థలం అని ఆయన అంటూ ఉంటారు. ఆయనే సహోదరులు DGS దినకరన్ గారు. పరలోక సందర్శన అనుభవాలను ఈరోజు ఆయన మనతోటి పంచుకోబోతున్నారు. ఆయన మన మధ్యలో ఇక్కడే ఉన్నారు. పరలోక సందర్శన అనుభవాల లోతులను మనం ఈరోజు స్పష్టంగా తెలుసుకుందాం. దానికంటే ముందు అంకుల్, మీ జీవితంలో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? పరలోక సందర్శనానికి ముందుగా మీ జీవితంలోని కొన్ని ఘట్టాలను, మీ జీవితం ఎలా స్టార్ట్ అయింది కొన్ని చెప్పగలరా?
రైట్.
నేను 1 జూలై 1935లో పుట్టాను. దక్షిణ భారతదేశంలోని ఒక మారుమూల ప్రాంతంలో నేను పుట్టాను. మా అమ్మగారు మా నాన్నగారు ఇద్దరూ కూడా దేవుళ్ళు అంతగా ఎదిగినటువంటి వాళ్ళేం కాదు, కానీ వాళ్ళకి ప్రభువు గురించి ఎంతో కొంత తెలుసు. నేను మా అమ్మగారి కడుపులో ఉన్నప్పుడు ఒకరోజు ఆవిడ దేవుని మందిరానికి వెళ్ళి దేవుని బలిపీఠం మీద మోకరించి ప్రార్థిస్తుంది. ఆ సమయంలో ఆ చర్చిలో ఎవరూ లేరు. దేవా, నా గర్భఫల విషయంలో నేను ఎంతో ఆందోళన చెందుతున్నాను. మీరు కానీ నాకు మగ శిశువును ఇచ్చినట్లయితే నేను అతనికి శామ్యూల్ అని పేరు పెడతాను. తిరిగి అతనిని మీ సేవకే ఇచ్చేస్తాను మా అమ్మగారు చెప్పారు. ఆ సమయంలో ఆమె హృదయంలో ఎంతో సంతోషం కలిగినదంట. అలా సాగిపోతూ ఉండగా నాకు 20 సంవత్సరాలు వచ్చేటప్పటికీ నేను కాలేజీకి వెళ్ళినప్పటి నుండి దేవుని నుంచి దూరం అయ్యాను. మా అమ్మగారు ఏదైతే నాలో ఉంచినటువంటి క్రమశిక్షను నేను జవదాటాను. నేను నా చదువులలో ఫెయిల్ అయ్యాను. నేను హై స్కూల్లో మంచి ఉన్నత శ్రేణి విద్యార్థినే. అయితే నాకు వచ్చిన స్వతంత్రత, నా స్నేహితుల సహవాసం నన్ను దేవుని నుండి, చదువుల నుంచి దూరం చేసింది. నేను ఫెయిల్ అవ్వడం నాకెంతో బాధననిపించింది. అయినా నేను 2 సార్లు మరలా ప్రయత్నించాను, కానీ ఫెయిల్ అయ్యాను. ఎందుకంటే నేను ఎగ్జామ్ పేపర్లో ఏది రాయలేదు. నేను ఒక జాబ్ కోసం ప్రయత్నించాను, అయితే నాకు ఆ జాబ్ రాలేదు.
అప్పుడు నేను ఎంతో బాధపడ్డాను. మా తల్లిదండ్రులకు నేను ఒక్కనే అబ్బాయిని. మా నాన్నగారు టీచర్గా పనిచేసేవాళ్ళు. నేను ఆయనను గమనిస్తూ ఉంటాను. ఆయన ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు కష్టపడి పనిచేసేవాళ్ళు. నాకు ఎంతగానో బాధ అనిపించింది. ఆ సమయంలో మా అమ్మగారు కూడా వ్యాధి బారిన పడ్డారు. నాకు ఎటువంటి పరిష్కారము కనబడలేదు. ఒకరోజు నేను చనిపోవాలని నిశ్చయించుకున్నాను. ఒక ట్రైన్ కింద పడి చనిపోవాలని చెప్పేసి నిశ్చయించుకున్నాను. ఆ రైలు పట్టాలు మా ఇంటి దగ్గరలోనే ఉండేవి. మార్గం మధ్యలో ఇదేమో దేవుని ప్రణాళికేమో నాకు తెలియదు, కానీ నేను మా అంకుల్ని కలిశాను. ఆయన మా పిన్ని గారి భర్త. ఆయన నన్ను ఎంతగానో ఇష్టపడేవాళ్ళు, ఎంతో ప్రేమను నా పైన చూపించేవాళ్ళు. అయితే మా మధ్యలో బోధిస్తూ ఉండేవాళ్ళు. రాత్రి 11 గంటల వరకు ఆయన నాకు బోధిస్తూ ఉండేవాళ్ళు. రోజు ఒక 50 సబ్జెక్టులు డిఫరెంట్ డిఫరెంట్ డైనమిక్స్లో నాకు బోధిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు నాకు డైనమిక్స్ బోధిస్తే తర్వాత రోజు నాకు ఆల్జీబ్రా బోధిస్తూ ఉండేవాళ్ళు. ఇది నాకు ఎంతో సంతోషంగా ఉండేది. ఆ విధంగా నేను చదివి ఎగ్జామ్ పాస్ అయ్యాను. మీరు పాస్ అయినప్పుడు మీ అనుభూతి ఏమిటో చెప్పగలరా? Oh, I was so thrilled. నేను మీకు మరొక విషయం కూడా చెప్పాలి. నాకు ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు. అతని పేరు జాన్. అతను ఎంతగానో నన్ను ఉత్తేజపరిచేటటువంటి వాడు. దేవుని వాక్యాన్ని చదవాలని, దేవునితో సహవాసం చేయాలని, ప్రార్థించాలని. పరీక్ష ఫలితాలు వచ్చే ముందు రోజు నేను ఎంతగానో భయపడ్డాను. దేవుని ఎదుట నేను మోకరించి ప్రార్థన చేసి, దేవా నన్ను పాస్ చేయమని చెప్పేసి ప్రార్థించేటటువంటి వాడిని. నేను ఒక స్వరాన్ని విన్నాను. ఆ స్వరం నాతో అంటుంది, నువ్వు ఏ శ్రేణిలో పాస్ అవ్వాలనుకుంటున్నావు? నేనన్నాను, దేవా నేను మొదటి శ్రేణిలో పాస్ అవ్వడానికి ఏమాత్రం అర్హుడిని కాను. ఇన్ని సంవత్సరాలు నేను నా చదువు మీద శ్రద్ధే పెట్టలేదు కదా. నేను మొదటి శ్రేణిలో పాస్ అవ్వాలని మిమ్మల్ని నేను అడగను. అదేవిధంగా నేను థర్డ్ క్లాస్లో పాస్ అవ్వాలని కూడా నేను మిమ్మల్ని అడగను, ఎందుకంటే జాబ్స్ రావు కదా. నాకు రెండవ శ్రేణిలో పాస్ అయ్యేలాగా దయచేయి తండ్రి అని నేను అడిగాను. ఆయన అన్నారు అలాగే అని. ప్రశాంతమైన వాతావరణం నా హృదయంలోకి వచ్చింది. ఇక నేను న్యూస్ పేపర్ కొనాలి, ఆ రిజల్ట్ చూడాలనేటటువంటి విషయాన్నే పక్కన పెట్టేశాను, మర్చిపోయాను. జాన్ ఉదయమే వచ్చాడు. దినకరన్, నువ్వు పేపర్ చూసావా అని చెప్పేసి అడిగాడు. నేను లేదు అన్నాడు. నువ్వు రెండవ శ్రేణిలో పాస్ అయ్యావు అన్నాడు. నేనెంతో సంతోషించాను. నాకు మంచి మార్కులు వచ్చాయి. రెండవ శ్రేణిలో నేను ఉత్తీర్ణుడయ్యాను. నాకు తర్వాత SBIలో జాబ్ వచ్చింది.
మన భారతదేశంలోనే అతిపెద్ద బ్యాంకులో జాబ్ నాకు వచ్చింది. నేను దీనికోసం కాంపిటేటివ్ ఎగ్జామ్ని రాశాను. నా స్నేహితులు అన్నారు, అసలు నీవు అద్భుతమైనటువంటి మెరిట్లో పాస్ అయ్యావు, మార్వలెస్ అని చెప్పేసి అన్నారు. ఈ జాబ్ కోసం నేను ప్రార్థించి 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 మరీ రాశాను ఎగ్జామ్. Then నాకు ఈ జాబ్ వచ్చింది. ఇక నేను మంచి జాబ్ను సంపాదించాను. ఇక డిపార్ట్మెంట్ టెస్ట్ల కోసం నేను ప్రిపేర్ నింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. నేను ప్రార్థించాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్వయంగా దేవుని కుమారుడే. దేవుని మహిమలో, దేవుని రూపంలో ఆయన ఉన్నాడు. ఆయన దేవునిగా ఉన్న నరుడు అయినప్పటికీ ఆయనకు దేవుని యొక్క అభిషేకము, పరిశుద్ధాత్మ అభిషేకం అని తప్పనిసరైనది. అప్పుడు నేను అడిగాను, దేవా, నాకు పరిశుద్ధాత్మను దయచేయండి. ఆ విధంగా ప్రార్థన చేస్తూ చేస్తూ చేస్తూనే ఉన్నాను. దేవుని యొక్క పరిశుద్ధులు అనేక మంది, అనేక మంది నా మీద చేతులుంచి దాని గురించి ప్రార్థన చాలామంది చేశారు. ఒక పాస్టర్ గారు, జేఎస్ లెమ్యూల్ అనేటటువంటి పాస్టర్ గారు, ఆయన ప్రియ సతీమణి కోయంబత్తూరులో, ఆ కోయంబత్తూరు అనేది సౌత్ ఇండియాలో ఉంది. అద్భుతమైన విశ్వాసము కలిగిన దైవ సేవకులు వారు. వీళ్ళు కూడా దేవుని చేత నడిచేటటువంటి వాళ్ళు, మాట్లాడేటటువంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ నా విషయంలో అయితే గొప్ప శ్రద్ధ తీసుకున్నారు.
వాళ్ళు నాతో.
సహోదరుడా, నువ్వు ఏమాత్రము కృంగిపోవద్దు, మేము మీతో ఉండి నీతో కలిసి ప్రార్థన చేస్తాము. ఒకరోజు 10వ తారీఖు అక్టోబర్ నెల 1962వ సంవత్సరంలో, 7 సంవత్సరాల క్రితం నేను నా హృదయాన్ని దేవునికి ఇచ్చాను. 7 సంవత్సరాల తర్వాత 10 అక్టోబర్ 62వ సంవత్సరంలో నేను బ్యాంకు నుంచి బాగా అలసిపోయి ఇంటికి వచ్చాను. నేను మా అమ్మగారితో, నాన్నగారితో కలిసి, అదేవిధంగా ఈ ఇద్దరితోటి కలిసి నేను ఆ రోజు ప్రార్థన చేశాను. అప్పుడు ఒక్కసారిగా ఆ రూమ్ మొత్తము దేవుని యొక్క సన్నిధితోటి నిండిపోయి ఉంది. నేను ఆ సమయంలో ఏదో తీయని అనుభవాన్ని పొందుతున్నాను. ఏదో తాజాదనంతో నిండిన చల్లటి నీరు నా హృదయంలోకి వస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నా శరీరం మొత్తం ఒక నూతన శక్తితో నింపబడుతూ ఉంది. మా నాన్నగారు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నేను పాస్టర్ జేఎస్ లెమ్యూన్ గారితో, నేను బాగా అలసిపోయి ఉన్నాను, నేను ప్రార్థన చేయలేను అని అన్నాను. ఆయన నా మీద చేతులుంచి, దేవా, ఇతన్ని బలపరచండి అన్నాడు. అంతే. ఆ రోజు బ్యాంకులో నాకు తీవ్రమైన పని ఒత్తిడి ఎదురైంది. ఆ రోజు ఇన్స్పెక్టర్స్ అన్ని రికార్డులను ఇన్స్పెక్ట్ చేశారు. ఆ రోజు నేను పూర్తిగా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో అలసిపోయాను. ఎప్పుడైతే ఆయన నన్ను ముట్టుకున్నారో అప్పుడే దేవుడు నాలో ఆయన ఒక పరిశుద్ధాత్మను అభిషేకించారు. నేనెంతో ఆశ్చర్యానికి గురయ్యాను. దేవా, ఈ యొక్క నూతన ఉత్తేజితమైనటువంటి శక్తి ఎక్కడి నుండి వస్తుంది అని నేను దేవుణ్ణి అడిగాను. అప్పుడు దేవుడు నా ఆత్మీయ నేత్రాలను తెరిచాడు.
ఈ యొక్క రూమ్ మొత్తం దేవుని కాంతి చేత, మహిమ చేత నింపబడి ఉంది. ఈ యొక్క కాంతి మా యొక్క రూఫ్ పై నుంచి క్రిందకు వస్తూ ఉంది. నేను ఆ కాంతిలో ఒక మహాద్భుతమైనటువంటి వ్యక్తిని చూచాను. ఆ గొప్ప వ్యక్తి నా ఎదుట నిలబడి తాపత్రయమైనటువంటి హృదయముతో నన్ను చూస్తూ, నేను యేసుక్రీస్తుని అని నాతో అన్నాడు.
కున్న
అత్యంత ఆసక్తి చేత నేను నీ యొద్దకు వచ్చాను. ఎవ్వరూ చెరపజాలని గొప్ప సంతోషము నా హృదయంలోనికి వచ్చింది. నేను ఆయనను చూస్తూ నవ్వుతూనే ఉన్నాను, నవ్వుతూనే ఉన్నాను, నవ్వుతూనే ఉన్నాను. ఆయన కూడా నా వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూనే ఉన్నారు. ఆయన చిరునవ్వును చూసి నేను ఇంకా ఎక్కువగా నవ్వుతూ సంతోషంతో ఊగిసలాడిపోతూ ఉన్నాను. ఇదంతా ఒక 4 గంటలు ఈ విధంగా సాగుతూనే ఉంది. ఆయన నాతోటి ఈ 7 సంవత్సరాలు నేను ఏ విధంగా ప్రార్థన చేశానో చెబుతూ ఉన్నారు. రోజుల వారీగా, గంటల వారీగా, ప్రదేశాల వారీగా నేను ఏ విధంగా ప్రార్థన చేశానో దేవుడు నాతో చెప్పాడు. నీవు ఒకానొక రోజు సైకిల్ మీద వెళుతూ మీ అమ్మగారికి కూరగాయలు తెస్తున్న సమయంలో, అప్పుడు సమయము 10:30 సమయంలో నువ్వు ఈ విధంగా ప్రార్థించావు. నేను 7 సంవత్సరాలు ప్రార్థించిన మొత్తాన్ని ఆయన నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తుండగా నిన్న రాత్రి 12 గంటలకు, దేవా, నీ యొక్క పరిశుద్ధాత్మ కొరకు నేను ఎంతో ప్రార్థించాను.